అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది కాబట్టి వారికి పౌష్టికాహారాన్ని అందించండి మరియు దేవుణ్ణి ప్రార్థించండి, డాక్టర్ను సంప్రదించండి, తగినటువంటి మందులను వారికి అందించండి. మీరు చేసినటువంటి పుణ్య కార్యాల వల్ల దేవుడు ఆ ప్రాణగండాన్ని తొలగిస్తారు, మీకు శుభం జరుగుతుంది. తప్పకుండా మీరు ఇంట్లో పూజలు నిర్వహించాల్సి వస్తుంది. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించటం అవసరమవుతుంది. కోపాన్ని తగ్గించుకోవడం అన్ని విధాల శ్రేయస్కరం. మనోద్వేగానికి గురి కాకుండా ఉండండి. కొత్త పనులు ప్రారంభించకూడదు. నూతన కార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. కోపాన్ని తగ్గించుకుంటే మీకే శుభం కలుగుతుంది. కఠిన సంభాషణల వల్ల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇతరులకు హాని తలపెట్టే కార్యాలకు దూరంగా ఉంటే మేలు. ఆరోగ్యం గురించి జాగ్రత్త పడడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమమవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మేలు. సహనం అన్ని విధాల శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా వాడితే మీకు పనికి వస్తుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో సమయస్ఫూర్తి అవసరమవుతుంది. నిరుత్సాహంగా ఉండేటటువంటి కాలం ఉంటుంది. అపకీర్తి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. మీ మనసులోని విషయాలను ఈ రోజు ఎవరికి కూడా తెలియచేయకండి. మౌనంగా ఉండటం మేలు. ఇతరులకు అపకారం కలిగించే పనులకు దూరంగా ఉండటం మంచిది. పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇచ్చినచో అనారోగ్య బాధలు అయితే ఉండవు. పిల్లల వల్ల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. వారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. అధికారులతో గౌరవింపబడతారు. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేస్తారు. అనారోగ్య బాధలు తొలగించడానికి మీరు యోగా వ్యాయామం ప్రారంభించాలి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయాలి. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. విదేశాన ప్రయత్నాలకు అనుకూలంగానే ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు సామాన్లు జాగ్రత్తగా చూసుకోండి. మెలకువగా ఉండటం అవసరము. స్థానచలనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రుణ లాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడే వారు జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు తొలగించుకోవడానికి మంచిగా మీరు ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అనవసర నిందనలతో అపకీర్తి రాకుండా ఉండండి. అనారోగ్య బాధలను అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు. మంచి ఆహారం తీసుకోండి. ఆహారంలో ఎక్కువగా చూసినట్లయితే నూనెలో వేయించిన ఆహార పదార్థాలను తినకుండా ఉండండి. ఆ ఆహార పదార్థాలను మానవలసి ఉంటుంది. ఈ రోజు నూతన కార్యాలకు ప్రణాళికలు వేస్తారు. ఆర్థిక ఇబ్బందులు అయితే ఉండవు. నూతన వస్త్ర ఆభరణాలు కూడా ఖరీదు చేస్తారు. స్నేహితులను కలుస్తారు. ఇతరులకు మంచి సలహాలు సూచనలు ఇచ్చే స్థితిలో మీరుంటారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ధైర్య సాహసాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ప్రయత్న కార్యాల్లో దిగ్విజయాన్ని పొందుతారు. ఇక కుటుంబం అంతా సంతోషంగా కాలక్షేపం చేయగలుగుతారు. ఒక ముఖ్యమైన పని పూర్తి కావడంతో మిక్కిలి ఆనందిస్తారు.
కీర్తి ప్రతిష్టలు పొందుతారు. శాశ్వత పనులకు శ్రీకారం చుడతారు. ఆర్థిక ఇబ్బందులు అయితే ఉండవు. నూతన వస్త్రాభరణాలను ఖరీదు చేస్తారు. సన్నిహితులను కలుస్తారు. ఇతరులకు మంచి సలహాలు సూచనలు ఇస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ధైర్య సాహసాలతో కొన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. శుభవార్తలు వింటారు. ఇక విద్యార్థులు అయితే మంచి ఫలితాలను సాధిస్తారు. వారి యొక్క ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. లక్కీ సంఖ్య చూసినట్లయితే ఎనభై ఆరు, లక్కీ కలర్ అయితే దంతము. నేటి పరిహారంలో చూసినట్లయితే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణము చేయుట, బెల్లం కలిపినటువంటి నీటితో శివునికి అర్ఘ్య ప్రదానము చేయటం వల్ల మీకు అన్ని శుభాలు కలుగుతాయి, ఆటంకాలు తొలగిపోతాయి. ఇక రాహుకాలం చూసినట్లయితే సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషముల నుండి ఆరు గంటల యాభై నిమిషముల వరకు రాహుకాలం ఉన్నట్లు తెలియజేయడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.